సాంకేతికత సాయంతో వ్యవసాయ రంగంలో ముందడుగు వేయడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యమని, వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని ఎమ్మెల్యే సత్యానందరావు అన్నారు. రావులపాలెం మండలం ఈతకోట గ్రామంలో AndhraPradesh ప్రభుత్వ వ్యవసాయ శాఖ మరియు అనుబంధ రంగాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పొలం పిలుస్తోంది కార్యక్రమంలో ఎమ్మెల్యే సత్యానందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. సాగులో సాంకేతికత మెలకువలు నేర్పి వ్యవసాయంలో రైతులకు ఆర్థికంగా బలోపేతం చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని అన్నారు. డ్రోన్లను ఉపయోగించి రైతులకు మేలు చేసేలా ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల సంక్షేమమే లక్ష్యంగా వ్యవసాయానికి నలభై మూడు వేల నాలుగు వందల మూడు పాయింట్ మూడు మూడు కోట్ల బడ్జెట్ కేటాయింపులు జరిగాయన్నారు. రైతులకు ఉపయోగకరంగా ఉండేందుకు భూసార పరీక్షలకు రిమోట్ సెన్సింగ్ టెక్నాలజీ ద్వారా పరీక్షలు నిర్వహిస్తున్నామన్నారు. సేంద్రియ ఎరువులతో పండించిన కూరగాయలు, పంటలు ఆరోగ్యానికి మంచిదని, అందుకు సేంద్రియ కషాయాలు, ఎరువులతో సాగు చేసే రైతులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారిస్తోందని సత్యానందరావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
ఆయిల్ ఇంజిన్లు దీంతో వన్ హెచ్పి మోటార్స్ అన్నీ కూడా మనం lead mecha mechanised motor sir, వేరే లీడ్ వేరే
వేడర్స్ దేంతో మన దీన్ని ఫిక్స్ చేస్తామా?
చిన్నవి ఉన్నాయి సార్. మామూలుగానే ఆటోమేటెడ్ ఆటోమేటెడ్ వెళ్ళిపోతుంది దీనిలాగే సార్.
రొటేట్ అవుతుంది.
అంటే అరటి తోటలో బాగుంటుంది సార్. ఇది పవర్ టిల్లర్ సార్, దాని పవర్ వేడర్ సార్. అది కూడా ఇవన్నీ మనము బడ్జెట్ అలకేట్ అయ్యింది సార్.
ఇదే సబ్జెక్టు.
కొంచెం సెల్ వెనక్కి పెట్టండి. ఆకుకూరలు నాలుగు రకాల ఆకుకూరలు పండిస్తున్నారు సార్. అదే విధంగా నాలుగు రకాల కూరగాయలు పండిస్తున్నారు సార్. ఇది అదే దీంతో పాటు ప్రతి ఐసీఆర్కి వన్ ఏకర్ ప్యాడీ సార్, ఇరవై సెంట్లు ఆకుకూరలు, కాయగూరలు, దుంపకూరలు ఇవన్నీ పండించాలి సార్. ఇది సార్ దీనిలో వీళ్ళు ఆకుకూరలు పండిస్తున్నారు, నాలుగు రకాలేమో కూరగాయలు పండిస్తున్నారు, వరి పండిస్తున్నారు, కొబ్బరి పండిస్తున్నారు. అంటే కొబ్బరిలో అంత ఫీజిబిలిటీ కాదు సార్. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే సార్, ప్రజలందరూ కూడా ఆహారంతో పాటు ఆరోగ్యాన్ని ఇవ్వడం సార్. అంటే వాళ్ళ ఆ దైనందిన కార్యక్రమంలో ఆ అంటే ఆకుకూరలు చేర్చుకోవడం, కూరగాయలు చేర్చుకోవడం, పంటలు పచ్చిమిరపకాయల కషాయం ద్వారా పురుగుల్ని రిపెల్లెంట్ యాక్షన్ అంటే ఏంటి, ఒక విధమైన దాన్ని మంట వచ్చేస్తుంది పొలంలోకి వచ్చినప్పుడు. ఏసీగా ఉందని మనం ఏం చేస్తాం, సట్టు కూర్చుంటాం. ఏసీ కాకపోతే ఒక్కొచ్చి బయటకు వెళ్ళిపోతాం. అలాగే వాటి ఒక్కొచ్చేస్తుంది. అంటే రెపెల్లెంట్ ద్వారా పురుగుని బయట.
ఆధారిత ప్రాంతం. మన జిల్లా ఏర్పడిన తర్వాత మనకున్న ఏకైక ఆధారం వ్యవసాయం. వ్యవసాయాన్ని లాభసాటిగా చేసుకుంటేనే ఇక్కడ ప్రజలకు బాగుంటుంది. ఇక్కడ వనరులు ఉపయోగించుకోవాలి, రైతులు బాగుంటేనే అన్ని విధాలా అందరూ బాగుంటారు. దానికోసం చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా తెలివిగా మన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులుగా వ్యవసాయ మంత్రినే పంపించారు. వ్యవసాయం, పశుసంవర్ధక, ఉద్యాన, మత్స్యశాఖ, సహకార, మార్కెటింగు, ఇంచుమించు రైతాంగానికి అనుబంధంగా ఏదైతే ఉన్నాయో ఆ శాఖల మంత్రిని మనకి ఇన్ఛార్జి మంత్రిగా పంపారు. వారు వచ్చిన వెంటనే కూడా మేము చెప్పడం జరిగింది, చాలా సంతోషం మీరు రావటం, ఈ జిల్లాని వ్యవసాయ పరంగా ముందుకు తీసుకెళ్ళాలి, దానికి ఉన్న అవకాశాలు పరిశోధించాలి, రైతులు బాగుండేలా చేయాలండి. దాని మీద దృష్టి పెట్టి వ్యవసాయాన్ని ఒక పరిశ్రమగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. జాతీయ ఉపాధి హామీ నిధులు కూడా దానికి అనుసంధానం చేయవలసిన అవసరం ఉంది. వ్యవసాయానికి జాతీయ ఉపాధి హామీ నిధులు అనుసంధానం చేసి ఒక పరిశ్రమగా భావించి ఇక్కడున్న ఉత్పత్తులు మనకు వరి అవనివ్వండి, లేదా కొబ్బరి అవనివ్వండి, అరటి అవనివ్వండి, ఇంకా ఏ విధమైన అవకాశాలు ఉన్నాయో, ఇంటర్ క్రాప్స్ ఉన్నాయి, కోకో, లేదా ఇంకా కొంతమంది ఇంకా పామ్ ఆయిల్ ప్రమోట్ చేస్తూ ఉన్నారు, పూల తోటలు ఉన్నాయి, పండ్ల తోటలు ఉన్నాయి, బత్తాయి ఉంటాయి, అన్ని ఏ రకాలైన అవకాశాలు ఉంటాయి, అన్ని రకాలు ఇక్కడ రైతులకు ఉపయోగపడే రీతిలో ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఈ పొలం పిలుస్తుందనే కార్యక్రమం కూడా రైతులకు ఏ విధంగా న్యాయం చేయాలి. కానీ కాలం మారింది, మరి పురాతన సాంప్రదాయ పద్ధతులకు కాలం చెల్లుతూ ఉంది. దానికి తగ్గట్టుగా రైతులు కూడా మారాల్సిన అవసరం ఉంది. ఇందాకే కేవీ సత్యనారాయణ గారు రెండు విషయాలు చెప్పారు. రైతుల యొక్క కష్టాలు గతంలో వెంకటస్వామి గారు, సత్యనారాయణ గారు కూడా చెప్పారు. గత ప్రభుత్వంలో రైతు పరిస్థితి ఏ విధంగా ఉంది, కాలువలు, డ్రైన్లు రైతాంగానికి ఉపయోగపడే రీతిలో నీటిని కూడా మరమ్మతులు కూడా చే కనీసం ప్రాజెక్టులకి గ్రీజులు కూడా పెట్టనటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో మనం చూసాం. రైతులకి ధాన్యం అమ్ముకోవడానికి దిక్కు లేని పరిస్థితి, నెలల తరబడి రైతులు అమ్ముకున్న ధాన్యానికి డబ్బులు పడని పరిస్థితి కూడా గత ప్రభుత్వంలో చూసాం. పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ప్రభుత్వం, మోడీ గారి సహాయ సహకారాలు కలిసికట్టుగా ఈనాడు ఈ రాష్ట్రంలో విభజిత రాష్ట్రం, నష్టపోయాం, రాష్ట్రం విడిపోయి, అటువంటి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం అనేక రకాల కృషి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా వ్యవసాయానికి పెద్దపీట వేసి మొన్న జరిగిన బడ్జెట్లో నలభై మూడు వేల నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలు కేటాయింపులు చేయడం జరిగింది. ఇబ్బందులున్నా వ్యవసాయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, నీటిపారుదల రంగాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆలోచనతో ప్రభుత్వం రైతులు బాగుండాలి, నీటిపారుదల రంగం అభివృద్ధి చెందితేనే ప్రాజెక్టులు రావాలి, ఇరిగేషన్ ఏరియా అవుతేనే అన్ని రకాల అభివృద్ధి చెందుతున్న ఆలోచనతో ముందు చూపుతోటి చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమాలు ఈ రోజు గురించి ఉండవు, భవిష్యత్తు గురించి ఆలోచించి పనిచేసే నాయకుడు, విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆ దృష్టితోటి ఈనాడు బడ్జెట్ పెట్టి అన్ని రకాల కూడా ఉన్న కష్టాలని అధిగమించి ముందుకెళ్ళడానికి కృషి చేయడం జరుగుతూ ఉంది. ఈలోగా రైతులు, వ్యవసాయ శాఖ సిబ్బంది అందరూ కూడా ఒక అవగాహనతో ముందుకెళ్ళాలి. అంటే టెక్నాలజీని ఉపయోగించుకోవాలి, అధునాతన సాంకేతిక టెక్నాలజీని ఉపయోగించుకుని మనం ముందడుగు వేయాలి, టెక్నాలజీని లాభసాటిగా మార్చుకోవాలి. దానికోసం కూడా చంద్రబాబు నాయుడు గారు ఫోకస్ పెట్టడం జరిగింది. మొన్న డ్రోన్ సమ్మిట్ జరిగింది విజయవాడలో, ఆ రోజు నేను కూడా వెళ్ళాను. ఆ సీకే కన్వెన్షన్లో జరిగితే డ్రోన్స్ రకరకాల డ్రోన్లు వచ్చినాయి, డ్రోన్ వల్ల ప్రయోజనాలు పెద్ద సెమినార్ జరిగింది. అది దేశవ్యాప్తంగా సెమినార్. అది కేంద్ర ప్రభుత్వ ప్రతినిధిగా మన మంత్రి గారు.